ఓం నమో నారాయణాయ. ఓం నమో నారాయణాయ.
దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధో దంష్ట్రామురళిభువనాస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమకత్యం త్రైగుణం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం.
ఆది దంపతుల పాదపద్మాలకు భక్తి శ్రద్ధలతో నమస్కారం చేసుకుంటూ, మంత్రపురిలో కాలక్రమేణా మంత్రపురి శబ్దం మంథనిగా మారిపోయింది, కానీ ఒకప్పుడు దీన్ని మంత్రపురి అని పిలిచేవారు. అటువంటి మంత్రపురిలో మహాలక్ష్మీదేవి పాద సన్నిధిలో ఏనాడో మహానుభావులు కాకతీయుల కాలం నుంచి వేంచేసి ఉన్న ఈశ్వరుడి దివ్య సత్కృపతో ఈ రోజు నుంచి వరుసగా 5 రోజుల పాటు కాశీ మహిమని చెప్పుకోబోతున్నాం మనం. కాశ్రు దీప్తౌ అని దానికి నిర్వచనం. కాశ్రు అని సంస్కృతంలో ఒక ధాతు ఉంది, దానికి అర్థము వెలిగిపోవుట, ప్రకాశించుట.
విద్యుత్తు రాగానే ఇదిగో ఎదురుగుండా ఫ్లాష్ లైట్ వెలుగుతూ మనకి ఎవరికైనా అంతో ఎంతో చత్వారం ఉంటే చత్వారాన్ని పోగొడుతుంది. కానీ ఈ దీపం ఎంతసేపు? ఎవడన్నా వచ్చి దాని మీద ఒక కాలేసి తొక్కాడంటే పటక్కన ఆరిపోతుంది. కాబట్టి ఇది శాశ్వతంగా వెలిగే వెలుగు కాదు. ఇవాళ ఉండి రేపు వెళ్ళిపోయే వెలుగులు ఎక్కువగా ఉంటున్నాయి భూమి మీద. మన శరీరంలో కూడా ఒక వెలుతురుంది, అది ప్రాణ దీపం. ఈ ప్రాణదీపం ఉన్నంతసేపు మన శరీరానికి ఎంతో విలువ ఉంది. అది ఉందంటే మనం వెలిగిపోతాం, తినగలుగుతాం, మాట్లాడగలుగుతాం, ఏదైనా చెబుతూ ఉంటే వినగలుగుతున్నాం, కూర్చోగలుగుతున్నాం, కాస్త కోపం వస్తే ఇతరులను తిట్టగలుగుతున్నాం. ఈ ప్రాణం అనే దీపం వెళ్ళిపోగానే, ఈ వెలుగు వెళ్ళిపోగానే ఎందుకు వచ్చింది అని దీని వెంటనే వేరే చోటికి మోసుకుపోమ్మని ఇంట్లో వాళ్ళే చెబుతారు. ఏమండోయ్, మా ఆయన లేకపోతే ఒక్క క్షణం ఉండలేను, ఆయనే నా లోకం బాబోయ్ అని రోజు ఎంతో ప్రేమతో భర్తని పలకరించే ఆవిడ, ఇద్దరూ కలిసి చట్టాపట్టాలు వేసుకుని పురాణానికి వచ్చేవాళ్ళు కూడా ఈ భర్త గారిలో ఉన్న ఈ వెలుగు ఆరిపోతే ఈయన మా ఆయన కాదు పట్టుపట్టు గోదావరి తీరానికి అంటున్నారా లేదా? మా ఆయన లేకపోతే నేను అన్నం తిన్న బాబోయ్ నేను చచ్చిపోతాను ఇడ్లీ తిన్నావిడ, ఆయన వెళ్ళిపోయిన అరగంట తర్వాత ఎవరిలో నీరసం వస్తుంది, రెండు ఇడ్లీ నేతిలో ముంచి చట్నీ వేసి పెట్టండి అంటుందా లేదా? కాబట్టి ఈ లోపల వెలుతురు ఉన్నంత వరకు శరీరానికి విలువ. ఈ వెలుతురు పోతే ఈ శరీరాన్ని పట్టించుకునేవాడు ఒక్కడు లేడు. ఈ ప్రేమ, ఈ బంధం అంతా శరీరంలో వెలుతురున్నంత వరకే. అందుకని ఏం చెప్పారు, ప్రతి ప్రాణిలో ప్రతి స్థలంలో ఒక వెలుతురుంది. ఈ వెలుతురు శాశ్వతమైనది కాదు, క్షణాలలో ఆరిపోయే వెలుతురు, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. కానీ అలా ఆరిపోకుండా సర్వకాల సర్వావస్థలలో ధగ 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 వెలిగిపోయే ఒక అపూర్వ కాంతి ఒకటి ఉన్నది, మహాకాంతి. అది ప్రపంచ ప్రళయకాలంలో లోకాలన్నీ నాశనమైపోయినా ఇది మాత్రం నాశనం కాదు, ఆ వెలుతురు ఆరదు. అటువంటి వెలుతురున్న స్థలాన్ని కాశీ అన్నారు. అదనమాట కాసురు దీప్తం. కాశీ అంటే అర్థం ఏమిటంటే సర్వకాల సర్వావస్థలలో అన్నీ నాశనమైపోయినా నాశనం కాకుండా గొప్ప కాంతితో వెలిగిపోతుంది. ఈ కాంతిని దేనితో పోల్చగలం? దేనితో పోల్చలేము. సూర్యుడు అయ్యా ఇంతవరకు వెలుగుతాడు అని చెప్పగలం, దీపానికి ఇంత వెలుతురుంది అని కొలవగలం. కానీ అపరిమిత కాంతి ఇది. ఏదో చెప్పాలి కాబట్టి కోటి సూర్యుల కాంతి అన్నాం. ఆ కోటి అంటే 100 లక్షల సంఖ్య కాదు, అనంతమైన ఒకేసారి ఆకాశంలో లక్షలు కోట్లని లెక్క లేకుండా పుట్టుకొచ్చిన సూర్యులందరూ ఒకే చోట చేరితే ఎంత కాంతి ఉంటుందో అటువంటి మహాకాంతి స్వరూపం ఒక్క స్థలంలో ఉంది. అదిగో ఆ స్థలానికి కాశీ అని పేరు. అదే మన శరీరంలో జ్ఞానం అనే పేరుతో దీపంగా ఉంది. అది ఉండబట్టే శిరస్సుకి పైన సహస్రార కమలం అని ఇక్కడ ఒక వెలుతురు ఉంది. ఈ వెలుతురు వల్లే మనం ఆలోచన చేయగలుగుతున్నాం. మనలో ఆలోచన ఇచ్చే శక్తి ఆ వెలుతురే. మనం ఏదైనా ఒక జ్ఞానంతో పని చెయ్యాలి అని సంకల్పిస్తే ఈ పనిని ప్రారంభించి చివరిదాకా నెరవేరేలాగా చేసే కాంతి కాశీ. అటువంటి కాశీని ఈశ్వరుడు ఇష్టపడి కావాలని సృష్టించుకున్నాడు. ఎప్పుడూ దాన్ని రక్షించే బాధ్యత ఆయనే పెట్టుకున్నాడు. లోకాలన్నీ నీళ్లల్లో మునిగిపోయినప్పుడు దానికి జలప్రళయం అని పేరు. జలప్రళయంలో కూడా శివుడు తన శూలం పైన ఈ కాశీ అనే పట్టణాన్ని నిలబెట్టి రక్షిస్తాడు. అందుకే ఎప్పటికి కూడా కాశీలో సంకల్పంలో త్రికంటకాగ్రస్థితే అని, శివుడి త్రిశూలం పైన ఉండేటటువంటి కాశీయందు నేను నివసిస్తున్నాను, స్నానం చేస్తున్నాను అని మణికర్ణికా ఘట్టం వంటి ఘట్టాలలో స్నానానికి వెళ్ళినప్పుడు సంకల్పం చెబుతారు. శివుడు స్వయంగా కాశీ మహిమలో స్కాంద పురాణంలో కాశీఖండం అనే పేరుతో ఉన్న ఒక గొప్ప గ్రంథంలో ఏమని చెప్పాడు? నేను నా త్రిశూల అగ్రం మీద, త్రిశూలం పైభాగం మీద ఈ కాశీని ఎప్పుడూ అట్టే పెట్టి రక్షిస్తూ ఉంటాను. ఇది మాత్రం నాశనం కాదు, అన్నీ నశిస్తాయి, ఆఖరికి నా కైలాసం కూడా కనబడదన్నాడు ఆయన. అప్పుడు కూడా కనబడేది ఇది ఒకటి. సకల లోకములు కనబడకపోయినా భక్తులకి దర్శనమిచ్చేది, అందరినీ రక్షించేది, చివరికి నాకు నా భార్యకి కూడా రక్షణ ఇచ్చేది కాశికా పట్టణం అన్నాడు. అందుకే యుగ యుగాలుగా అసలు సృష్టి ఎప్పుడు ఆరంభమయ్యిందో ఊహించలేని కాలం నుంచి కూడా ప్రతి ప్రాణి తన నోటితో రోజుకోసారైనా కాశీ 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 అనవలసిందే, కాశీని తలుచుకోవలసిందే, కాశీని దర్శించవలసిందే, కాశీ మహిమ వినవలసిందే. మోక్షం పొందాలంటే ఎంత గొప్ప జీవి అయినా మళ్ళీ కాశీ వెళ్ళవలసిందే, కాశీలో శరీరం విడిచిపెట్టవలసిందే. అందుకే కాశ్యాంతు మరణాత్ ముక్తి, కాశీలో మరణిస్తే మోక్షం అన్నారు. మరణించడం అంటే చాలా మందికి అర్థం కాదు, కానీ చావు అని కాదు అక్కడ అర్థం. కాశీలో తన్మయత్వం పొందడం, ఈశ్వరుడైపోవడం అని అర్థం అన్నమాట. అక్కడ ఉంటేనే వీడు ఈశ్వరుడు అవుతాడు.
మన శరీరం కూడా విడిచిపెడితే వాడు మరణించాడని ఎందుకంటున్నామంటే, మరణము అనే శబ్దానికి ఎవరిని నిందించని ఉత్తమ స్థితి అని అర్థం అండి. మరణము అంటే ఉత్తమ స్థితి అని అర్థం. ఎందుకు ఉత్తమ స్థితి అన్నారు అంటే, బతికున్నప్పుడు నీకు కోపం వస్తే తిడతావు, ఇవాళ నీకు ఆనందం కలిగింది, మా గురువు గారు అంతటి పండితుడు లేడు అని పాదాల మీద పువ్వు పెట్టావు, రేపు పొద్దున్న నీకే తెక్కొచ్చింది, వాడంత దుర్మార్గుడు లేడు అనొచ్చు, చెప్పలేము. అంటే ఏ క్షణంలోనూ నిలకడలేని జీవులు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు మానవులు. బతికున్నప్పుడు మాత్రమే ఇలాంటి మాటలు మాట్లాడతారు. అదే శరీరం విడిచిపెట్టాక వాడు అంత పూర్వం తిట్టినట్టు తిట్టగలడా? అమ్మా నాన్న మిమ్మల్ని చితక్కొడతాను అని కోపంతో ఇంట్లోంచి పరిగెత్తిన కుర్రాడు శరీరం విడిచిపెట్టాక అమ్మ అండు నాన్న అండు ఇక కొట్టేందుకు వాడికి అవకాశం లేదు కనుక. అందుకే ఈ లోకంలో కల్లా ఉత్తమమైన వాడు ఎవడంటే చచ్చినవాడు అన్నారు. చచ్చినాడు అంత గొప్పవాడు మరొకడు లేడు. అందుకే మరణ శబ్దానికి అసలు అర్థం ఏమిటంటే ఉత్తమ స్థితి. ఎందుకంటే ఎవరిని జీవితంలో నిందించలేడు, ఎవరికి అపకారం చేయలేడు. కానీ చచ్చాక కూడా అపకారం చేసేవాళ్ళు ఉన్నారు. కొంతమంది వీలునామా రాసి కొంపలు ముంచిపోయేవాళ్ళు ఉంటారు. వాడు చేసిన పని చచ్చాక కూడా కొన్ని యుగాల పాటు ప్రజల్ని పీడిస్తుంది. ఆ పీడ వల్ల మరణించాక భయంకర నరకాలకు వెడతారు జీవులు. అలా నరకాలకు వెళ్లకుండా ఎంత దుర్మార్గుడైనా ఒక స్థలంలో మరణిస్తే వాడు శాశ్వతంగా ఈశ్వరుడైపోతాడు. అలాంటి స్థలం కనుక కాశీ అన్నారు దాన్ని. అటువంటి కాశీ మహిమని ఎప్పుడైనా వినొచ్చు. మాసానాం నియమో నాత్ర దినానాం నియమోపినా. ఈ రోజే వినాలి, ఈ మాసములోనే వినాలి అనే నియమము లేదు. కానీ 5 రోజుల పాటు నియమంతో శ్రద్ధతోటి పాంచాహ్నిక దీక్ష. అహనము అంటే పగలు, 5 పగళ్ళు దీనిని దీక్షగా 5 కలశ స్థాపనలు చేసి, ఇప్పుడు ఇక్కడ అదే చేసాం శాస్త్ర ప్రకారంగా. ఎప్పుడు పురాణములు వినడానికి పారాయణ చేయటానికి పంచ కలశములు స్థాపన చెయ్యాలి. చూడండి, పద్మ పురాణంలో ఉంటుంది అది, కాశీఖండంలోనూ ఉంటుంది. 5 కలశాలలో మధ్య కలశంలో కాశికా విశ్వేశ్వరుణ్ణి ఆవాహన చెయ్యాలి. కుడివైపున ఆయనకి అగ్రభాగంలో వెనక భాగంలో విఘ్నేశ్వరుడు, అంటే ఇప్పుడు ఇక్కడ 5 కలశాలు కనపడుతున్నాయి కదా, మధ్యలో కాశీ విశ్వేశ్వరుడు, ఇక్కడ అగ్రభాగంలో గణపతి ఢుంఠి విఘ్నేశ్వరుడు, కింద భాగంలో సుబ్రహ్మణ్య స్వామిని కుమారస్వామిని, అటువైపు గౌరీదేవిని ఎడమవైపు శిరోభాగంలో, మళ్ళీ ఆయనకి పాదభాగంలో కాలభైరవుణ్ణి స్థాపించాలి.
ఈ 5 కలశాలలో ఈ ఐదుగురిని స్థాపించగానే ఈశ్వరుడు పంచముఖుడుగా వచ్చి అక్కడ ఉంటాడు. సద్యోజాతము, వామదేవము, అఘోరము, తత్పురుషము, ఈశానము అని ఈశ్వరుడికి 5 ముఖాలున్నాయి. కలశ స్థాపనలు చెయ్యగానే ఈ 5 కలశాలలో తన 5 ముఖాలని ఆయన ఉంచుతాడు. ఈ 5 ముఖాలతోటి పంచాక్షరి మంత్రం అనేది ఉద్భవించేలా చేస్తాడు. అనగా నమశివాయ, ఇదన్నమాట ఈ 5 కలశాలు పెట్టడంలో పంచాక్షరి మంత్రం అని అర్థం. ఈశ్వరుడికి 5 అక్షరముల మహామంత్రం ఉన్నది. ఆ మంత్రాన్ని నమశివాయ అన్నాం. దీన్నే మనం సంస్కృతంలో పంచాక్షరి మంత్రం అన్నాం. ఇది ఎలా వచ్చిందో తెలుసా? ఒకప్పుడు ఈశ్వరుడు ధ్యానంలోకి వెళ్ళి 5 ముఖాలు సృష్టించుకున్నాడు. ఈ 5 ముఖాలలోని ఒక్కొక్క ముఖం నుంచి ఒక్కొక్క భూతాన్ని సృష్టించాడు. అవే ఆకాశము, భూమి, అగ్ని, జలము, వాయువు. 5 ముఖాల నుంచి 5 భూతాలను సృష్టించాడు. ఆ 5 భూతాలలో ఉన్న మొదటి అక్షరములన్నీ కలిపితే నమశివాయ. నభము అంటే ఆకాశం, నభము అంటే ఆకాశం, అందులో ఉన్న నకారం తీసుకొచ్చారు. మరుత్తు అంటే గాలి, అందులో ఉన్న మొదటి అక్షరం మకారం చేర్చారు, అక్కడికి నమః. శిఖి అంటే అగ్ని, అందులో ఉన్న మొదటి అక్షరం చేర్చారు. వారి అంటే నీరు, ఆ మొదటి అక్షరం పక్కన చేర్చారు. జ్యా అంటే భూమి, అందులో ఉన్న మొదటి అక్షరం చేర్చారు. వెరసి ఏమైంది? నమశివాయ. అంటే ఈశ్వరుడు 5 ముఖాలు ధరించి 5 ముఖాల నుంచి 5 భూతాలని పంచభూతాలని సృష్టించి వాటిల్లో ఉన్న మొదటక్షరములతో అత్యంత పవిత్రమైన సృష్టి అంతటినీ నిలబెట్టే నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని లోకానికి అందించాడు. ఈ మంత్రం ద్వారా నాయనలారా మీరు జపిస్తే ఎప్పుడో ఒకప్పుడు పంచత్వం పొందవలసిందే మనందరం. పంచత్వం పొందడం అంటే శరీరం విడిచిపెట్టడం, పంచభూతాల్లో కలిసిపోవడం, చచ్చిపోవడం అని అర్థం. అప్పుడు ఈ మంత్ర జపం ద్వారా నాలో కలిసిపోతారు. అలా కలిసి నాశనం లేకుండా శాశ్వతంగా మోక్షం పొందడానికి పనికొచ్చే అపూర్వమైన మహిమ నా కాశీపట్టణంలో ఉంది అని ఈశ్వరుడు తద్వారా మనకి తెలియజేశాడు. అందుకని మనం ఏం చేస్తున్నాం? కాశీఖండాన్ని, కాశీ మహిమని వినడానికి ఒక 5 రోజులు దీక్ష పెట్టుకుని 5 కలశాలు స్థాపన చేసి రోజు ఉదయం పూట సాయంత్రం పూట పారాయణ, ఈ కథంతా ప్రవచన రూపంలో ఇవ్వాలి. దాదాపు 21,000 మహాశ్లోకాలతో కాశీ మహిమని ఒకప్పుడు కుమారస్వామి అగస్త్యుడికి చెప్పాడు. దానిని వేదవ్యాసుల వారు 8,000 శ్లోకాలకి కుదించి కాశీ మహిమ అనే పేరుతోటి ఇటు స్కాంద పురాణంలో కాశీఖండం అనే పేరుతో రాశాడు. లింగ పురాణం, శివపురాణం వంటి పురాణాల్లో కూడా అందించాడు. ఈ కాశీ మహిమను 5 రోజుల పాటు దీక్షగా వింటే కాశీలో చిట్ట చివరి రోజులలో నివసించి అక్కడ శరీరం విడిచిపెట్టేవాడికి వచ్చే ఫలితం వస్తుంది.
నిజానికి గట్టి కొట్టదు బాధేదేదో, మళ్ళీ మెలిగేందుకు ఇల్ల ఇలా అని మనకు మొహమాటం లేకుండా ఒకరు చప్పట్లు కొట్టాలి అనిపిస్తే గట్టిగా బాధడం, లేదా మాట్లాడకుండా తన్మయత్వంతో వినడం. అంతేగాని వెళ్ళి కొట్టనా వద్దా అన్నట్టుగా కొడితే ఉపయోగం లేదు. శాస్త్ర ప్రకారంగా కాశీలో మరణించాలి. కాశీలో మరణించాలన్నంత మాత్రం చేత అక్కడికి వెళ్ళి ఉండే అవకాశం లేదు. ఎన్ని గింజుకున్నా మన సంకల్పం కంటే ఈశ్వర సంకల్పం గొప్పది. మనం చూస్తూనే ఉన్నాంగా, ఇవాళ భాగవతం చెయ్యాలి అనుకున్నవాడు చేయగలడా? ఇవాళ కాశీకి వెళ్ళాలంటే వెళ్ళగలడా? వద్దంటే మానగలడా? ఆయన అనుగ్రహిస్తే. మీరు వినాలి వినాలి అని కోరుకుని తహతహలాడుతున్న వాళ్ళకి కర్మగాలి అడ్డొచ్చిందిట. బాబోయ్ నేను రాలేనేమో అనుకున్న వెంకటరాజన్ లాంటి వాళ్ళని వరంగల్ నుంచి ఈడ్చుకొచ్చి ఇక్కడ పారేశాడు వినమని. అదనమాట యోగం అంటే. అందుకని చెప్పొచ్చేది ఏంటంటే పరమేశ్వర అనుగ్రహం లేకపోతే శివాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు. కాబట్టి కాశీకి వెళ్ళి అక్కడే శాశ్వతంగా చివరి రోజులు గడిపి మరణించాలని ఆశ్రమాలు కట్టుకుని రూములు కట్టుకుని నివసించేవాడు కూడా అక్కడ చావాలంటే చావలేడు. ఒక ఆవిడ నేను ఎరిగి బాగా ఐశ్వర్యవంతురాలు, అందరికీ పెళ్లిళ్ళు చేసి తన పేరు మీద ఒక 50 లక్షలు డిపాజిట్ కూడా చేసుకుని కాశీలో ఒక గొప్ప ఆశ్రమంలో రూము కట్టుకుంది. ఆవిడ సొంత డబ్బు పెట్టి, బోల్డ్ డబ్బు ఉంది, అంత ఇంత కాదు, శుభ్రంగా ఉంది. అక్కడ 25 సంవత్సరాలు నివసించింది కాశీలో చచ్చిపోదామని. ఒకరోజు రెండు రోజులు కాదు, మళ్ళీ నేను చెప్తున్నాను కదా, 1975లో వెళ్ళింది, 70లో వెళ్ళింది, 95 దాకా అక్కడే ఉంది. నేను ఎట్టి పరిస్థితుల్లో కాశీ వదిలి రాను, ఏమో ఏ క్షణంలో చచ్చిపోతామో కాశీలోనే చచ్చిపోతానంది ఆవిడ. పాప ఇలా 1970లో వెళ్ళి 95 దాకా ఉంది. 95లో ఆవిడ ముని మనవరాలకి పెళ్లి జరిగింది విజయవాడలో. అందుకని బతిమాలి బతిమాలి ఏమమ్మా రావాల్సిందే అన్నారు. నేను రానన్నా సరే సరే ఆవిడ ముని మనవరాలంటే కొంచెం ఇష్టం, ఎందుకంటే ఆవిడ పేరు పెట్టారట. ఎవరికైనా తమ పేరు మనవలకో మనవరాలకో పెడితే ఎంత సరదా వచ్చేస్తుందో. అయ్యి బాబాయ్ నా పేరెట్టారు, నా మనవడు నేనే అంటాడు వీడు. ఇక అక్కడి నుంచి మాయ, ఈ నేను నాది అనే మాయలో పడిపోకుండా జీవి ఉండలేడు. ఈవిడు కూడా పడిపోయింది. ముని మనవరాలికి నా పేరెట్టారట, నా పేరే అనుకుని పాపం కాశీ నుంచి బయలుదేరి టైట్ షెడ్యూల్లో ఫ్లైట్లో దిగింది. దిగి పెళ్లిలో ఆశీర్వచనం చేసి బాత్రూమ్కి వెళ్ళింది. ఇలాగే కాలేసింది పాపం వైరు మీద. ఆ వైరు ఆవిడ పాటి వైరు అయిపోయి ధామం చచ్చిపోయింది. నిజంగా ఆవిడకి ఆశ్చర్యం చెప్పంటారా, 25 ఏళ్ళు కాశీలో ఉండి చివరికి బాత్రూములో కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయింది. ఇది నేను నిజంగా ప్రాక్టికల్గా చూసిన కథ చెబుతున్నాను, మళ్ళీ ఏది కల్పితం కాదు.
ఏం చెబుతాం? కాబట్టి కాశీలోనే ఉందాం, కాశీలోనే చచ్చిపోదామని వెళ్ళి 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 చివరికి వచ్చి బాత్రూములో చచ్చిపోతూ ఉంటే ఇంక మనం ఎవరమైనా అక్కడికి వెళ్ళి శాశ్వతంగా ఉంటాం, మరణిస్తామని ఊహ చేసినంత మాత్రం చేత అది నెరవేరుతుందనే నమ్మకం లేదు. ఏ సమయంలో ఏం దొరుకుతుందో తెలియదు గనక. పాపం మరొక ఆవిడ మందని గురించి చెప్పాను, బూడిద గుమ్మడికాయ ఇక్కడ బాగా పెడతారని చెప్పాను. ఈ సంవత్సరం ఏమైనా బూడిద గుమ్మడికాయ ఇక్కడ చేసేటటువంటి పచ్చడి తింటాను, కూర తింటాను అని లాస్ట్ ఇయర్ అంది. ఇక్కడ తెగ పొగిడితే 3 నెలల క్రితం చచ్చిపోయింది. బూడిద గుమ్మడికాయ లేదు, వెళ్ళిపోయింది పాపం. ఆ మాయిదారు కూడా బూడిద గుమ్మడికాయ తినే అవకాశమే లేకపోతే ఇక వెళ్ళి కాశీలో మరణించే యోగం ఎక్కడొస్తుంది? అందుకే పెట్టాలనుకుంటే వెంటనే పెట్టేయండి. గురువు గారు ఆఖరి రోజు బూడిద గుమ్మడికాయ పెడతామనే లోపు ఏమైపోతాడో దిక్కుమాల గురువు గారు. అంచేతను ఆ క్షణమే చెయ్యాలి తప్ప నిమిషం దాటితే ఈ బూడిదో గాడిదో ఏమీ తెలియదు. చివరికి మన శ్రమంతా బూడిదలో పోసిన పన్నీరు అయిపోవచ్చు. ఆశ్చర్యకరమైనది మానవ జీవితం అంటే. కానీ ఇక్కడ ఏమన్నారో తెలుసా? కాశీఖండాన్ని 5 రోజులు ఉదయము సాయంత్రము విడిచిపెట్టకుండా, అంటే మళ్ళీ పొద్దున్నొచ్చి మధ్యాహ్నం ఎగ్గొట్టి, మధ్యాహ్నం వచ్చి ప్రొద్దున్న ఎగ్గొట్టి, ఏదో తోచినప్పుడు వింటే మాత్రం చెప్పలేం. కానీ 5 రోజులు నియమనిష్టలతో ఒక్క అక్షరం కూడా విడిచిపెట్టకుండా ఈ కాశీ మహిమని వింటే కాశీలో మరణించే వాడికి ఎంత ఫలితం వస్తుందో అంత ఫలితం వచ్చి తీరుతుంది. ఈ మాటని అన్నది ఎవరు అంటే నేను అన్నాను అనుకుంటున్నారేమో మీరు. కుమారస్వామి అగస్త్యుడికి చెప్పాడు. చెప్పింది కుమారస్వామి. కుమారస్వామి చెప్పింది ప్రమాణమని అందరూ నమ్మవలసింది. కాబట్టి ఈ రోజు నుంచి మీరు ఏం చేస్తారన్నమాట, మంచి ఉత్సాహంతో వచ్చేయండి. నాకంటే మీరు ఎలాగో మందని వాళ్ళకి నేను చెప్పక్కర్లా, ముందు వస్తారు, నేను వెళ్ళిపోయాక పెడతారు. అస్సలు మధ్యలో ఒక్క ముక్క కూడా మాట్లాడకుండా ఎంత నిశ్శబ్దంగా కూర్చుంటున్నారు. వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నారు కదా, సెల్ ఫోన్ మాట్లాడరు. ఎంత విశ్రాంతిగా ఎంత హాయిగా మీరు మాట్లాడకుండా కూర్చుంటూ ఉంటే నాకు ఏమనుమానం వచ్చిందంటే అసలు ఇంతమంది జనం ఉన్నారా అనిపించింది అనమాట. అలాగే నిశ్శబ్దంగా వినండి. మళ్ళీ మీకు అనుమానం, ఏమండి మరి వాళ్ళ పొద్దున రాలేని వాళ్ళ సంగతి ఏమిటని. ఈ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో అయినా కాశీలో మరణించే యోగం కలిగి మొత్తం మీద మోక్షం పొందుతాట ఎంతో కొంత వింటే. కాబట్టి ఒక జన్మ కాకపోతే మరొక జన్మైనా మనకి ఈశ్వర అనుగ్రహంతో అవిముక్త జన్మ అయితే ఇంకా కావలసిందేముంది? కాబట్టి అనుక్షణం శ్రద్ధగా ఈ కథ విని తీరాలి. ప్రపంచంలో అనేక క్షేత్రములున్నాయి. ఇందులో ఏ క్షేత్రము కూడా కాశీలో 1000వ వంతుకు సాటి రాదన్నారు. మీరు చూడండి, ఏ పురాణం తీసుకోండి, పాండురంగ మహాత్మ్యం, అందులో కాశీ మహిమ ప్రారంభమే కాశీ మహిమ. పాండురంగ మహాత్మ్యం క్షేత్ర మహిమ ఏమిటి, మొదలెట్టడం కాశీతో మొదలుపెట్టారు.
శివపురాణం కాశీ మహిమ, స్కాంద పురాణం కాశీ మహిమ, పద్మపురాణం అందులోనూ కాశీ మహిమే, భాగవతం చివరికి అందులో కూడా కాశీ గురించి చెబుతాడు. అది ఇది అని కాకుండా ఆనాటి నుండి ఈనాటి వరకు సకల పురాణేతిహాసములన్నీ కాశీ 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 అని నిరంతరం ఘోషిస్తూనే ఉన్నాయన్నమాట. అందుకే కాశీని గురుస్థానంగా చెప్పారు. కాశీ మహిమ ఆదిశేషుడు ఒక రోజున కాశీకి